హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదమైతే తెలిపారండి. అదేవిధంగా తుది అర్హుల జాబితా అనేది కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం అయితే జరిగిందండి. ఈ ఆన్లైన్లో చెక్ చేసుకునే అవకాశం కూడా కల్పించింది కూటమి ప్రభుత్వం. ఈ తుది జాబితాలో మీ పేరు అనేది ఉందా లేకపోతే లేదా, లేకుంటే ఏం చేయాలి, అదేవిధంగా ఈరోజు విడుదల చేసేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు 2000 రూపాయలు ఖాతాలోకి జమ అవుతుందా లేదా అనే వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి రైతులందరూ కూడా ఈ డబ్బులు అకౌంట్లోకి జమ కావాలి అంటే కనుక ఈకేవైసీ తప్పనిసరిగా చేసి ఉండాలి. ఈకేవైసీ ఎవరైతే చేసి ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈరోజు డబ్బులన్నిటి జమ అవుతున్నాయి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తోందన్నమాట. మరి ఈరోజు సచివాలయాల్లో ఉంచిన అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా మీకు అనేది మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఈరోజు వీడియోలో మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈకేవైసీ మాత్రం ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఏపీలో అత్యంత ముఖ్యమైన ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన మరొక పథకం అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకం ద్వారా రైతన్నలందరికీ ఆర్థికంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని తీసుకురావటం అయితే జరిగిందండి. మరి రైతన్నలందరికీ ఆర్థికంగా వీళ్ళను నిలదొక్కుకోవాలి అని చెప్పి, అదే విధంగా వ్యవసాయానికి వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఏవైనా కనుక కొన్ని అందించినట్లయితే వాళ్ళకు సహాయంగా ఉంటుంది అని, మరి వ్యవసాయం కూలీ ఖర్చుల నిమిత్తం కానివ్వండి, అదేవిధంగా రైతులకు ఆదుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క అన్నదాత సుఖీభవ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకురావటం అయితే జరిగింది. అయితే ఈ పథకం అమలులో మరి కొంచెం సంవత్సర కాలం అయితే అవ్వటం జరిగింది. కొన్ని కారణాల వల్ల కూటమి ప్రభుత్వం గత సంవత్సరంలో అయితే అమలు చేయలేకపోయింది. మరి ఈ సంవత్సరం కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా, అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసే విధంగా అయితే చూస్తుంది. ఎట్టకేలకు ఈ పథకంపై ఒక అప్డేట్ అయితే రావటం అయితే జరిగిందండి. మరి ఈరోజు 12 గంటల నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారన్నమాట. అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు 20,000 రూపాయలు కాగా, 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు రాష్ట్రం వాటా కాగా, అలాగే కేంద్రం వాటా వచ్చేసి 6,000 రూపాయలు. మరి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలను ఈ సంవత్సరంలో కూడా 3 విడతల్లోనే విడుదల చేస్తాము అని అయితే 20వ విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే సమాచారం అయితే అందించిందండి.
మరి అదే రోజున అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రిలీజ్ చేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా 3 విడతల్లో డబ్బులు అందిస్తుందో అదేవిధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించి 14,000 రూపాయలు 3 విడతల్లో అందిస్తాము అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మనకు వచ్చేసి మొదటి విడతలో వచ్చేసి 5,000 రూపాయలు, రెండవ విడతలో వచ్చేసి 4,000 రూపాయలు, మూడవ విడతలో కూడా 4,000 రూపాయలు, ఇలాగా 3 విడతల్లో డబ్బులు అనేది రైతన్నల ఖాతాలోకి జమ చేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకుందన్నమాట. అయితే మరి కూటమి ప్రభుత్వం ఈ మేరకు రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తామనేది చెప్పింది. ఆల్రెడీ 45 లక్షల మందికి రైతులకు లిస్ట్ అనేది కూడా సచివాలయం వద్దకైతే చేరిందండి. మొత్తం 45 లక్షల మందికి ఈ యొక్క పథకానికి ఎంపిక కాగా 44 లక్షల మంది లిస్టు అనేది కూడా సచివాలయం వద్దకైతే చేరింది. మిగిలిన 1 లక్ష మంది వచ్చేసి ఈ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేయలేదు. మరి వారిలో ఏ విధంగా కంప్లీట్ చేస్తారు అనే దానిపై సందిగ్ధత అయితే ఉందండి. మరి ఈకేవైసీ కంప్లీట్ చేసిన రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లోకి జమ చేస్తామనేది చెప్పడం జరిగింది. మరి ఈ జూన్లో 20 నుంచి కూడా అన్నదాత సుఖీభవకు సంబంధించి అమలు చేస్తున్నట్లుగా తాజాగా వెల్లడించింది. ఇక ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అయితే ఈ సహాయం పొందాలి అంటే మరి రైతులు ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు అయితే సూచించడం జరిగింది. ఈకేవైసీ ప్రక్రియ కోసం రైతు సేవా కేంద్రాల వద్ద బారులు తీరవలసిన అవసరం లేదు అంటూ ప్రభుత్వం ఒక కీలకమైన అప్డేట్ని అయితే రిలీజ్ చేసింది. ఈకేవైసీ కోసం రైతులు రైతు సేవా కేంద్రాల వద్దకు వెళ్ళవలసిన అవసరం అయితే లేదు అని స్పష్టమైతే చేసింది. అర్హులైన 45.65 లక్షల మంది రైతులకైతే 44.19 లక్షల మంది వివరాలు ఆటోమేటిక్గా అప్డేట్ అయినట్లు అధికారులు అయితే తెలిపారు. అంటే వీరికి ఆటోమేటిక్గా ఏ విధంగా అప్డేట్ అయి ఉంటుంది అంటే కనుక మనం గత ప్రభుత్వంలో ఇచ్చిన రైతు భరోసా, అలాగే వచ్చేసి పిఎం కిసాన్ డబ్బులు 19వ విడత డబ్బులు ఎవరైతే తీసుకుని ఉన్నారో వాళ్ళందరి లిస్టు కూడా ఆటోమేటిక్గా అయితే అప్డేట్ అయిపోతుందండి. మిగిలిన 1,00,100 ఎవరైతే ఉంటారో కొత్తగా పట్టాదారు పాస్బుక్ ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు, కొత్తగా అప్లై చేసిన వాళ్ళు, మరి కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది అని చెప్పారు కదండి. ఇలాంటి రైతులకు వివరాలు అయితే అప్డేట్ కానట్లుగా తెలుస్తుంది. దీంతో పాటుగా చాలామంది రైతులైతే ఈ ప్రక్రియ చేసుకోవటం చాలా ఈజీ అవుతుందన్నమాట. అంటే 1 లక్ష మంది మాత్రమే ఉన్నారు కాబట్టి మరి వీరి యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవటం చాలా తొందరగా అయిపోతుంది. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక భారం తగ్గించి వారి జీవన ప్రమాణాలకు మెరుగుపరచాలి అని చెప్పి ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. అన్నదాత సుఖీభవ పథకం అమలు ద్వారా రైతులకు సకాలంలో సహాయం అందడంతో రైతాంగం ఆనందం వ్యక్తం చేస్తుంది. ఈకేవైసీ పూర్తి చేయాలని, రైతులు త్వరగా ఈకేవైసీ పూర్తి చేయాలి అని చెప్పి అధికారులు అయితే చెప్పడం జరిగింది. తద్వారా వాళ్ళు కూడా ఈ యొక్క పథకం యొక్క ప్రయోజనాలుని పొందే అవకాశం అయితే ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతన్నలందరికీ కూడా ఒకసారి మీరు మీ బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క ఈకేవైసీతో పాటు బ్యాంకుకు ఎంపీసీఐ లింకు కూడా చేసుకోవాలండి. అంటే ఎంపీసీఐ లింకు చేసుకోవటం వల్ల గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు రిలీజ్ చేయగానే డైరెక్ట్గా వచ్చి మీ బ్యాంక్ ఖాతాలోకి అయితే అవి జమ అవ్వటం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఎంపీసీఐ లింక్ అనేది అవ్వకపోతే కనుక గవర్నమెంట్ వేసిన డబ్బులు మళ్ళీ కూడా తిరిగి వాళ్ళకే, గవర్నమెంట్ వాళ్ళకే వెళ్ళిపోతాయని చెప్పి తర్వాత వచ్చేసి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి ఈరోజు రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి అయితే ఏ బ్యాంక్ అకౌంట్ మీరు అన్నదాత సుఖీభవకు ఇచ్చారో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు మీ యొక్క పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అనే విధంగా ఎంపీసీఐ లింక్ అయి ఉందా లేదా అనేది కూడా అన్నీ మీరు చెక్ చేసుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు లింకు అవ్వకపోతే కనుక ఆధార్ నెంబర్ సహాయంతో వెంటనే ఎంపీసీఐ లింకు బ్యాంకు వాళ్ళు చేసి మీకు సహాయం అయితే చేస్తారన్నమాట. అయితే చేయటం అయితే జరుగుతుందండి. మరి ఈరోజు మరికొన్ని గంటల్లో అన్నదాత సుఖీభవ 12 నుంచి కూడా స్టార్ట్ అయింది. ఇంకా పడని వాళ్ళకి ఎవరికైనా మరికొన్ని గంటల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. మరి రైతన్నలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆశగా అయితే ఎదురైతే చూస్తున్నారన్నమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి మరి 12 గంటల నుంచి కూడా డబ్బులు అయితే జమ కావటం అయితే స్టార్ట్ అయింది. ఒకసారి మళ్ళీ కూడా ఒకసారి చూద్దాం. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియోలో అయితే తెలియజేస్తాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి షేర్ అవ్వాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.